మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
అక్టోబర్ 8, 2025 రాశి ఫలాలు మీకోసం. గ్రహాలు నక్షత్రాల కదలికలను బట్టి మీ జాతకం ఎలా ఉందో తెలుసుకోండి. గణేశుడి ఆరాధనతో శుభ ఫలితాలు పొందవచ్చు. కొన్ని రాసుల వారికి శుభప్రదం కాగా మరికొన్ని జాగ్రత్తగా ఉండాలి. రాశి ఫలాలు అక్టోబర్ 8, 2025. గ్రహాలు నక్షత్ర రాసుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. బుధవారం గణేశుణ్ణి ఆరాధించే సంప్రదాయముంది. మత విశ్వాసాల ప్రకారం గణపతిని ఆరాధించడం ఆనందం, శ్రేయస్సును పెంచుకోవచ్చు. జ్యోతిష్య శాస్త్ర లెక్కల ప్రకారం అక్టోబర్ 8 కొన్ని రాశి చక్రాలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే కొన్ని రాశి చక్రాలు జీవితంలో ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. అక్టోబర్ 8న ఏ రాసుల వారు ప్రయోజనం పొందుతారు, ఎవరు జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. మేషరాశి. ఈరోజు మీరు ప్రేమపరంగా అదృష్టవంతులు. ఇవాళ మీరు వివిధ వనరుల నుంచి డబ్బును అందుకుంటారు. వృద్ధులు ఈరోజు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఒక కొత్త ప్రాజెక్ట్ లాంచ్ చేయడానికి ఈరోజు మంచి రోజు. వృషభరాశి. ఈరోజు వృషభరాశివారు తోబుట్టువులు లేదా స్నేహితులకు పెద్ద మొత్తంలో డబ్బు ఇవ్వడం మానుకోండి. ఇవాళ ఆఫీసు రాజకీయాలను నిర్లక్ష్యం చేయవద్దు. మిమ్మల్ని మీరు బలంగా ఉంచుకోండి. ఖర్చులు తగ్గుతాయి. మిథునరాశి. ఈరోజు మిథున రాశివారి ఆరోగ్యం బాగుంటుంది. ఆన్లైన్ లాటరీ వంటి వాటిలో డబ్బు పెట్టుబడి పెట్టవద్దు. మీ సహోద్యోగులు, సీనియర్లతో మంచి సంబంధాలను ఏర్పరచుకోండి. కర్కాటక రాశి. ఈ రోజున ఒక ప్రత్యేక వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశిస్తాడు. ఈ రోజు కార్యాలయంలో మీ కృషి మరియు అంకితభావం ప్రశంసించబడుతుంది. మీరు ఆరోగ్యంగా ఉంటారు, కానీ అనారోగ్య సమస్యలను అశ్రద్ధ చెయ్యొద్దు. సింహరాశి. సింహరాశివారు ఈ రోజున మీలో అగ్నిని వెలిగించి గెలవడానికి సిద్ధంగా ఉండండి. మీ సంకల్పం, ఉత్సాహం శిఖరాగ్రంలో ఉంటాయి. బాధ్యతలు స్వీకరించండి, సాధికారత పొందండి. ఈ రోజు మీ కలలను సాకారం చేసే రోజు. కన్యరాశి. ఈ రోజు కన్యరాశివారు కంఫర్ట్ జోన్ నుండి బయటపడటానికి, కొత్త సవాళ్లను స్వీకరించడానికి భయపడకూడదు. మిమ్మల్ని మీరు విశ్వసించండి. ప్రపంచం మీ అడుగుజాడలను అనుసరిస్తుంది. తులారాశి. నెట్వర్కింగ్, క్రొత్త వ్యక్తులను కలవడానికి ఈ రోజు మంచి సమయం. రోజంతా మీ ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఉద్యోగాన్ని మార్చాలని నిర్ణయించుకున్నట్లయితే అప్పుడు మీ నైపుణ్యాలపై దృష్టి పెట్టండి. ఇంటర్వ్యూ కోసం మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోండి. వృశ్చిక రాశి. ఈ రోజు వృశ్చిక రాశివారు పట్టుదలతో కష్టపడి పనిచేస్తే మంచిది. ఈ రోజు మీరు పడిన కష్టం బట్టి ఫలితాలు ఉంటాయి.
మీ కలలను సాధించడానికి విశ్వం ఈరోజు మిమ్మల్ని ప్రోత్సహిస్తోంది. ధనుస్సు రాశి. ఈరోజు ధనుస్సు రాశివారు సంతోషకరమైన ప్రేమ జీవితం కోసం సంబంధంలోని సమస్యలను తెలివిగా పరిష్కరిస్తారు. వృత్తిపరంగా ఈరోజు ఉత్పాదక రోజుగా ఉంటుంది. అయితే ఈ రోజు ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొన్ని సమస్యలు ఉండవచ్చు. మకర రాశి. ఈరోజు మకర రాశివారు కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి ప్రేరణ పొందుతారు. మీ ఆలోచనలను మీ తోటివారికి తెలియజేయడానికి, మీ పనిని మెరుగుపరచడానికి అభిప్రాయం మరియు సమాచారాన్ని పొందాలనే కోరికను మీరు అనుభూతి చెందవచ్చు. కుంభరాశి. ఈరోజు ఉత్తేజకరమైనది, ఉత్పాదకంగా ఉంటుంది. మీ తెలివితేటలు మరియు ఆకర్షణతో మీరు సంభాషణలు మరియు సమూహ కార్యకలాపాలలో ప్రకాశిస్తారు. మీరు చిన్న ప్రయాణం చేయాలని ఆలోచిస్తున్నట్లయితే సమయం శుభప్రదమైనది. మీనరాశి. ఈరోజు మీ వేగంతో ఏదైనా సాధ్యమవుతుంది. సానుకూల దృక్పథం మరియు స్వీయ సంరక్షణను అవలంబించడం ద్వారా మీరు మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవచ్చు. కొత్త కోణం నుండి విషయాలను చూడటానికి కూడా ఇది మీకు సహాయపడుతుంది. ఈ రాశి ఫలాలు మీకు ఈరోజు మార్గదర్శనం చేస్తాయి. మీ భవిష్యత్తును మెరుగుపరుచుకోవడానికి, సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవడానికి జ్యోతిష్య సలహాలను పాటించండి. శుభం కలుగుతుంది.